మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Vijayawada లో కాంగ్రెస్ నాయకురాలు YS Sharmila నిర్వహిస్తున్న ర్యాలీలో తీవ్ర ఉద్రిక్తత, High Tension నెలకొంది. ర్యాలీలో పాల్గొన్న షర్మిల కాన్వాయ్ లోని వాహనాలను పోలీసులు దారి మళ్లించారు. ఈ క్రమంలో షర్మిలతో పాటు మరో 4 వాహనాలను మాత్రమే Ramavarappadu మీదుగా వెళ్లేందుకు పోలీసులు అనుమతించారు. దీంతో పోలీసుల తీరుపై నిరసనగా షర్మిల కాన్వాయ్ ను మధ్యలోనే నిలిపివేశారని తెలుస్తోంది. తీవ్ర ఆగ్రహానికి గురైన షర్మిల పోలీసులు నిరంకుశత్వంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. కావాలనే తమ కాన్వాయ్ ను దారి మళ్లించారని ఆరోపించారు. ఈ క్రమంలోనే తమను చూసి ప్రభుత్వానికి భయమేస్తుందా అని ప్రశ్నించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.